ఒక్కసారి గిది విన్నరా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా? విన్నరా ఇది? ప్రశ్నిస్తే కేసులు పెడతారా అంటే తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు, భావ ప్రకటన స్వేచ్ఛ లేదు, రాజ్యాంగం అసలే లేదు. క్లియర్ కట్గా మీరు అనుకుంటున్నారేమో కానీ ఇక్కడ రాజ్యాంగం అమల్లో ఉందని ఒక్కరి చేత చెప్పించండి. ఎవరితోని? రాష్ట్ర ముఖ్యమంత్రి చేత, రాష్ట్ర మంత్రుల చేత, రాష్ట్ర ఎమ్మెల్యేలకు సంబంధించి, రాష్ట్ర ఎమ్మెల్సీలు, రాష్ట్రానికి సంబంధించిన ఎంపీల చేత చెప్పించండి. కాదు కూడదని నేను నది నడి బదట్ల నిలబెట్టి చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రాసెస్ ప్రాసెస్ ఏదైనా దానికి ఒక ప్రణాళిక ఉంటుంది, దానికి ఒక వే ఉంటుంది. ఆ వే ప్రకారం ఏది నడిచిందో చెప్పమని చెప్దాం. ఈ తెలంగాణలో ఎవరైనా ప్రశ్నిస్తే అక్రమ కేసులు ఎదుర్కోవాల్సిందే. ఈ తెలంగాణలో ఎవరైనా ప్రశ్నిస్తే అనేక రకాలుగా ఇబ్బందులు పడాల్సిందే. కాబట్టి నేనేమంటున్నానంటే తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణలో ప్రశ్నించకూడదు అంటే ఈరోజు నాకు నొప్పి వచ్చింది నేను ప్రశ్నిస్తున్నా అంటే కుదరదు. ఏదో రోజు ఏదో క్షణం నీ ఇంటి గడప దాకా వచ్చినప్పుడు అప్పుడు ఎవరు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. ప్రతి ఇంటి గడపకు ఏదో రోజు వస్తుంది. ఆలస్యమే అయినా లేట్ అయినా ప్రతి ఒక్కరికి సమస్యలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి. ఇలా నీరాజ్యం నడవచ్చు, ఇలా వేరే మొన్నటి వరకు బీఆర్ఎస్ అవా, ఇలా కాంగ్రెస్ అవా, రేపు బీజేపీ కావచ్చు, రేపు మళ్ళీ బీఆర్ఎస్ఏ కావచ్చు, రేపోతే కమ్యూనిస్టులే కావచ్చు, రేపోతే ఇంకోటి కొత్త పార్టీ రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ ఎప్పుడు ఏ విధంగా సమీకరణలు మారుతాయి అనేది కూడా మనకు కూడా తెలియదు. ప్రజలు దేన్ని కూడా ఎక్కువ కాలం నెత్తిన పెట్టుకుని ఊరేగారు. ఎక్కడిది ఏంది అంటే అది తప్పు చేస్తే దేన్నైనా కూడా సహించరు. ప్రశ్నిస్తే కేసులు పెడతాం. ఏంది ట్విట్టర్ వేదికగా ప్రశ్నించిన కేసులు పెడుతున్నారు, వాట్సాప్ గ్రూపులలో ప్రశ్నించిన కేసులు పెడుతున్నారు, ఆఖరికి స్టేటస్లు పెట్టినా ప్రశ్నించినా కూడా కేసులు పెడుతున్నారు, ఇన్స్టాలో పోస్ట్ చేసినా కేసులు పెడుతున్నారు. ఇక ఏంది అంటే డిజిటల్ మీడియాలో ప్రశ్నించినా కూడా కేసులు పెడుతున్నారు. శాటిలైట్ మీడియాకు డిజిటల్ మీడియాకు ఉన్న తేడా ఏంటి అంటే శాటిలైట్ మీడియా ప్రభుత్వానికి సంబంధించి జెండా పట్టుకుంటుంది కానీ కనబడనీయకుండా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ డిజిటల్ మీడియాకు ఉన్న పవర్ ఏంటంటే తప్పు జరిగితే తప్పు అని చెప్తుంది, లేదా నిజమైతే నిజం చెప్తుంది. అక్కడ ఏంటంటే తప్పు జరిగినా ఒప్పు జరిగినా జరగబోతుందట, అవునట, కాదట, ఈ టాటా టాటా టాటాలు అనేవి పూర్తి స్థాయిలో కూడా జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఈరోజు డిజిటల్ ఛానళ్ళు నెంబర్ వన్గా నిలవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ప్రజల నమ్మకం, విశ్వాసం, దాన్ని నిలబెట్టే బాధ్యత డిజిటల్ ఛానళ్ల మీద ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఏంది అంటే ప్రశ్నిస్తే కేసులు పెడతారు, పెడతారు ముమ్మాటికి పెడతారు. ఇక హరీష్ రావుపై ముమ్మాటికి కక్ష సాధింపే. చక్రధర్ గౌడ్కు నేర చరిత్ర ఉంది, లైంగిక వేధింపులు, మోసాప్, కిడ్నాప్ కేసులున్నాయి, అరాచక శక్తులు రాజ్యమేలుతున్నాయి. రాజలింగమూర్తిని హత్య చేయించింది ఎవరో అందరికీ తెలుసు, ఆయన గతమేంటో నాకు కూడా తెలుసు. కుట్ర ఉంటే సాక్ష్యాలు చూపించాలి. రేవంత్ సర్కార్పై ఆర్ఎస్పీ మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి ఇక్కడ ఎవరు రాజలింగమూర్తి మరణించిన సందర్భంలో నేను ఆ మూడు నాలుగు రోజులు లైవ్లో లేని పరిస్థితి. దానికి సంబంధించి ఎగ్జాక్ట్ వాస్తవాలు మీకు తెప్పి నేను తీసుకొచ్చి లైవ్లో పెడతా. అప్పుడు ప్రభుత్వం స్పందిస్తుందా, విపక్షాలు స్పందిస్తుందా, ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఇక ఇక్కడ హరీష్ రావుకు సంబంధించిన ఫోన్ ట్యాంపరింగ్ కేసు, హరీష్ రావుకు సంబంధించిన ఫోన్ ట్యాంపరింగ్ కేసులో చిత్ర విచిత్రాలు కనబడతాయండి మీకు. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి నేను పూర్తిగా ఆరా తీసే ప్రయత్నం చేసిన. ఇందులో చిత్ర విచిత్రం ఏంటంటే ఒకసారి మీరే ఆలోచించాలి. ఇక్కడ వంశీకృష్ణ కుటుంబ సభ్యులైతే ఎవరో అయితే ఉన్నారో ఆయనకు ఏమీ తెలియకున్నా కూడా, అతనికి సంబంధం లేకున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా అతన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసారు. ఇగో ఏంది అంటే హరీష్ రావు పేరు చెప్తావా లేదా నిన్ను కథం చేస్తాం, నీ కుటుంబాన్ని ఆగం చేస్తామని చెప్పడానికి యూనిఫామ్లో ఉన్నాడు ఆఫీసరా, రాజకీయ నాయకుడా, రౌడీ షీటరా, what is ఆయనే తెలుసుకోవాలి అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ పరిణామాలలో ఏంది అంటే yrtv అతన్ని సంప్రదించే ప్రయత్నం చేసింది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది మాట్లాడే ప్రయత్నం చేసినాం. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పరిణామం ఏంటి అంటే తెలంగాణ యావత్తు సమాజానికి కూడా తెలవాల్సిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామానికి సంబంధించి ఇక్కడ ఒక పరిణామం చోటు చేసుకుంది. సో ఆయనతో మాట్లాడించే పరిణామాలలో కొన్ని అంశాలు కూడా తేటతెల్లమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అతను మాట్లాడుతున్న తీరుకు సంబంధించి ఏం జరిగింది అని ఆరా తీసే ప్రయత్నం అయితే
మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక జాబ్ చేసుకొని బతికే ఒక వ్యక్తిని ఇంత పెద్ద ఎత్తున నన్ను ఒక స్కామర్ లాగా క్రియేట్ చేయాల్సిన అవసరం ఏమున్నది? మరి వాళ్ళకి ఏం ఏం కావాల్సుకొని ఇవన్నీ చేసారో నాకు తెలియదు. నేను మాత్రం హ్యూమన్ రైట్స్ పోతా. నేను అఫిడవిట్ కోర్టులో, నేను జైల్లో ఉండి అఫిడవిట్ ఇవ్వాల్సిన దానికి రీజన్ అయితే ఒకటే అండి. మా ఫాదర్ని మా మదర్ని తిట్టారు. పర్సనల్గా మా ఫాదర్ లేరు. మా ఫాదర్ గురించి రాంగ్గా మాట్లాడారు కాబట్టి నేను కోర్టులో ఉండి మరి జైల్లో ఉండి మరి అఫిడవిట్ ఇచ్చాను.
రైట్.
తప్పుడు
ఇది ఇదొక్క విషయాన్ని మీకు ఎందుకు వినిపించిన అంటే పౌరుషం అనేది సావదు. తెలంగాణలో ఏ ఒక్క వ్యక్తికైనా సావ సావదు. ఎందుకు అంటే ఇక్కడ పోరాట పటిమ కలిగిన గడ్డ. ఈ గడ్డలో ఏ యొక్క పౌరుడైనా కూడా పోరాటం చేస్తాడు. వ్యక్తిగత దూషణ చేయమని రాజ్యాంగంలో ఉందా, లేకపోతే లా ప్రకారం ఉందా? వ్యక్తిగత దూషణ చేయమని బెదిరింపులకు చేయమని ఏమైనా చట్టంలో ఉందా? బెదిరింపులకు చేయమని పోలీసు వ్యవస్థగా ఉండే వ్యక్తులు యూనిఫామ్ వేసుకున్నంత మాత్రాన వాళ్ళు హీరోలు ఎట్లయితారు? Question number one. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరేళ్ల బాలిక మీద అత్యాచారం జరుగుతూ ఉంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? Question number two. Question number three, Telangana రాష్ట్ర వ్యాప్తంగా క్రైమ్ రేట్ పెరిగిపోతా ఉంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? Number three. Number four, Telangana రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకులకు సంబంధించి పూర్తిగా అవినీతికి పాల్పడతా ఉంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? నెంబర్ ఫైవ్, రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి, మంత్రులకు సంబంధించి, ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో రకరకాలుగా ప్రజలను వేధిస్తున్నారు, దాని గురించి ఏం చేస్తుంది? ఇవన్నీ పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రశ్నించే గొంతుకలో మరెవరో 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 వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే దేనికి సంకేతం అనేది కూడా మనం అడగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు నా దగ్గర అధికారం ఉంది, నేను ఏమైనా చెల్తా అంటే కుదరదు. అది హోంగార్డ్ కానుండి రాష్ట్ర డీజీపీ వరకు అందరికీ కూడా వర్తిస్తుంది. ఒకటే మాట, చట్టం అందరికీ ఒకటే. లేదు కాదు కూడదు, ఎవరు లేరు కదా ఇక్కడ నాలుగు లాఠీ దెబ్బలు ఇద్దాం బయటికి పోతే అరే నా కొడక నేను చంపేస్తా అని బెదిరించడానికి ఇక్కడ లేదండి. ఇక్కడ ఎవరు డైపర్లు వేసుకుంటలేరు, ఎవరు పంచలు తడుస్తలేవు. ఇది తెలంగాణ. నాలుగు కోట్ల మంది పోరాటం చేస్తే వచ్చిన తెలంగాణ. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని ఆకృత్యాలు చూడడానికి కాదు. అధికారి అనే వ్యక్తి అధికారిక అధికారిగా తన విధులు నిర్వర్తిస్తే బాగుంటుంది. కాదు కూడదు ఏమైనా చేస్తాం ఎట్లయినా చేస్తాం అంటే మా రాజ్యాంగం ఉంటుంది. ఇప్పుడు పోలీసు వాళ్ళు నన్ను గతంలో అరెస్ట్ చేసి పట్టుకపోయి ఇప్పుడు ఒక ఇరవై కుక్కలను చాపుతాను, వాటిని వదిలేస్తే ఏంది పరిస్థితి? లేదా గేట్కో కరెంట్ షాక్ పెట్టిన దాన్ని పెట్టేస్తే ఏంది పరిస్థితి? లేదా నేను వెపన్ పెట్టుకుని తిరుగుతా, దాన్ని ఏమైనా చేస్తే ఏంది పరిస్థితి? అంటే అభద్రతాభావం నాలో ఉంది కాబట్టి నేను నా రక్షణ కోసం, నా ప్రాణ రక్షణ కోసం నేను ఏదైనా చే రక్షించుకోవడం కోసం ఏదైనా చేయవచ్చు అని భారత రాజ్యాంగంలో ఉంది. తెలియకపోతే చదువుకోండి. నాకు హానికరం చేసేటప్పుడు నాకేదైనా హాని జరుగుతుందని జరిగిన వేళ నన్ను నేను రక్షించుకోవడానికి నేను ఏదైనా చేసుకోవచ్చని రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ప్రశ్నించే గొంతుకల పరిస్థితి అట్లనే ఉన్నది. ఎందుకంటే ప్రశ్నించకూడదు అంటే ఏంది ఇది నాకు అర్థం కాదు. ఒక వ్యక్తికి సంబంధించి తనని ఇరికించే ప్రయత్నాలు కానీ ఇతరత్ర ఎందుకు చేస్తారు? ఇది ఇది మనం అనుకున్న తెలంగాణ మనం తెచ్చుకున్న అధికారులక అధికారులు అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వీళ్ళు ఏమన్నా వీళ్ళు వీళ్ళ విధులు నిర్వర్తి అరే ఐదేళ్ల ఐదేళ్ళు కాదు ఇంకా ఏంది ఆల్రెడీ ఏడాది అయిపోయింది, ఇది రెండో ఏడాది అయిపోతుంది, ఇంకొక ఏడాది మళ్ళీ తర్వాత ఎన్నికల కోడైనా. అధికారుల ఆస్తుల మీద ముఖ్యంగా కూడా ఈ తెలంగాణలో కనుక IT raids చేయదలుచుకుంటే, ఈడీ రైడ్స్ చేయాలనుకుంటే పోలీస్ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళ మీద చేయాలి. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ దగ్గరనే మొదలు పెట్టాలి, అంత సెట్ రైట్ అయిపోతుంది. నేను చెప్తున్నా కదా, ఈరోజు హరీష్ రావుకు సంబంధించి ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఏం తప్పు చేసిండు? మాజీ మంత్రిగా ఉన్న వ్యక్తి, ప్రస్తుత ఎమ్మెల్యే, అతని మీద ఎక్కడ ఆరోపణ వచ్చినా ఎన్నో ఆరోపణలు చేస్తారండి, వందలాది కోట్లాది ఆరోపణలు చేస్తారు. ఆరోపణలు నరం లేని నాలుక సవా లక్ష మాట్లాడుతుంది. కానీ దాన్ని ఎక్కడైనా పూర్తి స్థాయిలో ఎవిడెన్స్తోని నిరూపించగలిగిల్లా? పోనీ అందులో కేసుకు సంబంధించిన బాధితులను తీసుకొచ్చి హరీష్ రావుకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వాలి, ఇవ్వకపోతే మీ అమ్మ నాన్న అది ఇది అని ఎందుకు మాట్లాడతారు? మీకు ఏ స్వాతంత్రం ఉందని నాకు అర్థం కాదు. మోతీలాల్ను అరెస్టు చేసినప్పుడు జైల్లో చిత్రహింసలు పెట్టిల్లట. మోతీలాల్ కన్నీ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అది ఇప్పుడు ఇంకో పది పదిహేను నిమిషాలలో మీకు ఛానల్లో వీడియో వస్తుంది చూడు. మోతీలాల్ కన్నీర కన్నీళ్లు పెట్టుకున్నాడు. అరే ఇదెక్కడి భారత రాజ్యాంగం? అంటే రాజ్యాంగాన్ని మారవాలా లేకపోతే రాజ్యాంగమే అవసరం లేదా ఏంది ఇది అంటున్నా నేను. రాజ్యాంగం ఒక్కరు కాదు రాసింది, ఒక్కరు కాదు కదా రాజ్యాంగం కోసం పోరాటం చేసింది. ఆనాడు ఉన్న పరిస్థితులకు ఆధారంగా కూడా నడిచింది. లేదు నేను వెనకట్టే ఉన్నా, నేను ఇంకా కూడా ఏంది అంటే బత్త సంచి బ్యాగ్ వేసుకుని పోతానంటే కుదరదు కదా. ఆనాడు బత్త సంచి వేసుకున్నావు, ఆ తర్వాత నడుచుకుంటూ పోయినావు, ఆ తర్వాత ఎడ్ల బండ్ల మీద పోయినావు, ఆ తర్వాత సైకిళ్ళ మీద పోయినావు, ఆ తర్వాత మోటార్ వెహికల్ల మీద పోయినావు, ఆ తర్వాత ఆటోలలో పోయినావు, ఆ తర్వాత జీబులలో పోయినావు, ఆ తర్వాత ఆటోలలో పోయినావు, తర్వాత ఆర్టీసీ బస్సులలో పోతున్నావు, ఇలా బండ్ల మీద పోతున్నారు, కార్ల మీద పోతున్నారు. జనరేషన్ అనేది మారుతూ వచ్చినప్పుడు మరి మన పరిస్థితుల అనుగుణంగా కూడా మారాలి కదా. మీ రాజకీయ నాయకులకు అవసరమైనప్పుడు రాజ్యాంగ సవరణ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నప్పుడు మరి ఇక్కడి పరిస్థితులు ఏం కావాలి?
అంటే ఏ విధంగానైనా హరీష్ రావును ఏదో ఒక రకంగా చేద్దాం, ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడదామంటే ఏంటి పరిస్థితి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత ప్రజలను ఎవడో చెప్పే ఆ లకారాల ముచ్చట్లు నమ్మకూర్రి. ఈ తెలంగాణలో డిజిటల్ ఛానళ్లలో కొన్ని మాత్రమే మీకు మేలు చేస్తాయి, మిగతా అనేది సిగరెట్ మద్యం కంటే చాలా డేంజర్. వాళ్ళు హిప్నాటిజం చేసే కంటే డేంజర్. వాళ్ళు ఏంది, ఇక్కడ నుండి బయట రాష్ట్రాలకు సంబంధించి నెలకు నాలుగైదు లక్షలు ఇచ్చి ఆ ఫేక్ వ్యూవర్షిప్తోని మిమ్మల్ని ఆట ఆడుకునే ప్రయత్నం చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు హరీష్ రావు విషయంలో ఈరోజు ఇంతగా జరుగుతున్నది అంటే ఈ అరాచక శక్తులు ఎందుకు రాజ్యమేలుతున్నాయి? ఒక వ్యక్తి యొక్క నేర చరిత్ర ఏంది, ఒక నేర ఒక వ్యక్తికి సంబంధించి నేర ప్రభుత్వం ఏంది అనేది మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి తెలంగాణ సమాజాన్ని నేను అడుగుతున్న ఈరోజు ఈరోజు ఏదో హరీష్ రావుని ఏమో చేద్దాం, లేకపోతే హరీష్ రావుకు సంబంధించి అది చేద్దాం ఇది చేద్దాం అంటూ ఇగో ఈడ చూడుర్రి, విచారణ పేరుతోని చిత్రహింసలు, నా భార్య పిల్లలను తల్లిని బండబూతులు తిట్టిర్రు. సార్ నేను రాష్ట్ర డీజీపీ గారు మిమ్మల్ని అడుగుతున్నా, నేనైతే రాజ్యాంగం చదువుకున్నా సార్, నేనైతే పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివినా, మరి నాకు తెలిసినంత వరకు ఎక్కడ బూతులు తిట్టమని బెదిరియాలని భయభ్రాంతులకు గురి గురి చేయాలని పోలీసు వ్యవస్థ లేదు. అసలు పోలీసు వ్యవస్థ అనేది ప్రజలకు రక్షకులుగా ఆ పని చేయడానికి ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ. మేము కట్టే పన్నులతోని మీకు జీతాలు వస్తున్నాయి. ఇది క్లియర్ కట్, ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. మరి ఈరోజు ఇక్కడ తిట్టమని ఏ రాజ్యాంగంలో ఉంది అంటే భారత రాజ్యాంగం ఇక్కడ పనిచేస్తలేదు అన్నట్టే కదా, భారత రాజ్యాంగంలో ఇక్కడ అమల్లో లేనట్టే కదా. వాళ్ళ వాళ్ళ యొక్క భార్యా పిల్లలను ఆ తల్లిని బండబూతులు తిట్టమని ఎవరు చెప్పిర్రు? ఏ మంత్రి ఏమైనా ప్రోద్బలం చేసిండా, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసిల్లా, లేకపోతే ఎవరు చేసిర్రు? బండబూతులు తిట్టమని ఎట్లా చెప్తారండి? నాకు అర్థం కాదు. బండబూతులు ఎట్లా తిడతారండి? నేను అరెస్ట్ అయినప్పుడు ఆ వచ్చిండా వాడు, వాడేమో బాగా మాట్లాడుతున్నాడు అంటున్నాను. ఒరే నా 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 దాంట్లో నా తానం చేస్తాను ఊసిపోయి అంత ఇంటికా కాదురా నీ జీవితం. ఎన్ని చూసిరాలే మేము. నువ్వు అనేక కేసులు విచారణ చేయొచ్చు, కానీ నేను ప్రజలను చదివినాం, ఉద్యమకారుల ఉద్యమకారులం మేము. వాడు వీడు అని మాట్లాడే నైతిక హక్కు ఎక్కడది అసలు నాకు అర్థం కాదు. ఒక వ్యక్తి గురించి వ్యక్తిగతంగా మాట్లాడే రైట్ అతనికి ఎక్కడిది? డీజీపీ గారు మరి అధికారిని సస్పెండ్ చేస్తారా, లేకపోతే హెడ్ హెడ్ క్వార్టర్కి ఏమైనా అటాచ్ చేస్తారా, విధుల నుండి రిమూవ్ చేస్తారా చెప్పండి. ఒక పౌరుణ్ణి అకారణంగా ఇష్టానుసారంగా తన యొక్క భార్యను తన కుటుంబ సభ్యులను తిట్టమని ఏ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నది? స్ట్రేట్ ప్రశ్న, సుత్తి లేకుండా అడుగుతున్నా. ఒకటి, డీజీపీ రాజీనామా చేస్తాడా? ఈ అధికారి ఎవరైతే ఇతను తిట్టిండో అతను రాజీనామా చేస్తాడా? రెండోది, పిల్లలకు డైపర్లు మారుస్తున్న ఆ మన్నా కూడా అనుమతి ఇవ్వలే. హరీష్ రావు సారు పేరు చెప్పాలని ఒత్తిడి చేసిర్రు. ఆ ఏంది ఆకలి అవుతుందని బ్రతిమాలనా పట్టించుకోలే. రాత్రికి రాత్రే లైఫ్ లేకుండా చేస్తామని ఏ ఏమన్నా గూండానా, రౌడీ షీటరా, ఉగ్రవాదే? నాకు అర్థం కాదు. రాత్రికి రాత్రే లైఫ్ లేకుండా చేస్తాం, ఆఫీసరా లేకపోతే ఇంకొకటా? It's straight questions. నా దగ్గర అంత సోది రామాయణం ఉండదు, డైరెక్ట్ ఉంటా. ఇప్పుడు రాత్రికి రాత్రి లైఫ్ లేకుండా చేస్తామంటే ఏమన్నా దొంగవా, ఉగ్రవాదివా, లేకపోతే రౌడీ షీటర్వా, ఏంది మీ నేర చరిత్ర ఏంది అనేది మాకు కూడా కావాలి. లైఫ్ లేకుండా చేస్తానని ఎట్లా బెదిరిస్తాడండి?
తెలంగాణ ప్రాంత ప్రజలారా ఎట్లా బెదిరిస్తాడు? రాత్రికి రాత్రి లైఫ్ లే ఏమన్నా ఏముడు ఆయన రాత్రికి రాత్రే మొత్తం సంపేసి తీసుకెళ్ళడానికి? అరే ఈ హత్యా రాజకీయాలు ఏంది, ఇవన్నీ ఏంది, దేనికి జరుగుతున్నవి? డీసీపీ విజయ్ కుమార్ పచ్చిబూతులు తిట్టిండు, మరి డీసీపీని సస్పెండ్ చేయాలి విజయ్ కుమార్ను. డీజీ ఏది డీసీపీ సారీ డీసీపీ విజయ్ కుమార్ను సస్పెండ్ చేయాలని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. సస్పెండ్ చేస్తారా? ఆయన విధుల్లో నుంచి రిమూవ్ చేయాలి. ఎవరైతే డీసీపీ విజయ్ కుమార్ ఉన్నాడో మరి చేస్తారా? చేస్తారా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఇంకోటి ఏంటంటే ఫోన్ ట్యాంపరింగ్ కేసులో నిందితుడు వంశీకృష్ణ చాలా బాధతో కూడా తన గోడు వెలబోస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఇంత బాధాకరమైన విషయం ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇంతకంటే ఘోరమైన పరిణామం ఇంకొకటి ఏంటిది? డీసీపీ స్థాయిలో ఉన్న వ్యక్తికి ఒక గౌరవం ఇవ్వాల్సింది పోయి, ఆయన గౌరవంగా ఒక వ్యక్తిని పూర్తి స్థాయిలో కేసు విచారణ చేయాల్సింది పోయి పచ్చిబూతులు తిట్టడం ఏంటండి నాకు అర్థం కాదు. అంటే ఈ ఈ హరీష్ రావు పేరు చెప్పాలని ఒత్తిడి, ఆ కంప్లైంట్ దారుని వెనుక ఏ రాజకీయ శక్తులు ఉండి ఇన్ని ఇబ్బందులు పెడుతున్నాయి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ సమాజానికి కూడా నేను అడుగుతా ఉన్నా ఏంది అంటే విచారణ పేరుతోని చిత్రహింసలు ఈ తెలంగాణలో జరుగుతున్నాయి. లేదు కాదు కూడదు అనుకుంటే పూర్తి స్థాయిలో కూడా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే మీరందరూ కూడా ఆలోచించాలి, విచారణ పేరుతోని ఎందుకు చిత్రహింసలు జరుగుతున్నాయి, ఏం కథ, రాత్రికి రాత్రే లైఫ్ లేకుండా చేస్తామని చెప్పుడేంది, ఈ రాత్రికి రాత్రే లైఫ్ లేకుండా ఎందుకు చేస్తామంటున్నాడు, మరి ఎవరైనే పోలీస్ ఆఫీసరా లేకపోతే ఇంకేమైనా పదం వాడాలా? నేనైతే ఏ పదం వాడా, ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు కాబట్టి ప్రజలందరికీ తెలుసు, వాస్తవాలు అందరికీ తెలుసు. ఏ చట్టంలో ఏ రాజ్యాంగంలో కూడా ఇష్టానుసారంగా అరెస్ట్ చేయి లేకపోతే ఎఫ్ఐఆర్లు నమోదు చేయి అంటే ఇక్కడ జరిగేటి అన్ని వ్యక్తిగత రాజకీయాలే, వ్యక్తిగత కోణంలో జరుగుతున్నాయే. ఏ ఒక్కటి కూడా అక్కడ ఏమి లేదు, ఏమీ లేకున్నా కూడా చేస్తారు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పనా? ఈ చిత్రహింసలు చూసిరు కదా మీరు, మొన్నటి వరకు చూసిరు కదా, ఫార్ములా ఈ రేస్, అగో కేసు కేటీఆర్ అరెస్ట్, ఇగో కేటీఆర్ అరెస్ట్, ఇవన్నీ విన్నారు కదా. వాళ్ళ యొక్క సొంత ఛానళ్ళల్లో డబ్బా ఏంది అంటే కోతివై చెట్టెక్కే డంకం ఏది డడ్డంకడం ఏదో ఉంటది కదా, అట్లా అయిపోయింది వీళ్ళ జీవితాలు. నేను చెప్తున్నా కదా, ఈరోజు ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి కేటీఆర్ అదిగో అరెస్ట్, ఇదిగో అరెస్ట్, కుటుంబం మీద రకరకాలుగా చేసింది. ఫార్ములా ఈ కేసుకు సంబంధించి తప్పేమున్నది? త్రిబుల్ పి విధానం ప్రపంచవ్యాప్తంగా ఆమోదయోగ్యమే. చెన్నై ఫార్ములా ఫోర్ రేసింగ్ కేసులో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. సర్కార్ ప్రైవేట్ సంస్థలకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీల జోక్యం ఏంటని హైకోర్టు అసహనం. మద్రాస్ హైకోర్టు ఆదేశాలను పక్కన పెడుతూ తీర్పునిచ్చింది. అర్థమైందా? ఫార్ములా ఈ రేస్ కేసులో ఏమీ లేదు, ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి అక్కడ ఏమీ జరగట్లేదు. ఫార్ములా ఈ రేస్కు సంబంధించి పూర్తి స్థాయిలో అదంతా కూడా కల్పించి కట్టుకథగా కూడా రుద్దే ప్రయత్నం చేసిండు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఫార్ములా ఈ రేస్ కేసు అనేది ఈ తెలంగాణ సమాజానికి మొత్తం కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఫార్ములా ఈ రేస్ కేసు అనేది ఎవరి స్వార్థ కుటిల రాజకీయాల కోసం పుట్టి ఆ కేసు పుట్టింది, ఎక్కడి దాకా పరిణామం ఇస్తుందని భవిష్యత్తులో మనం చూస్తాం. ఈ కేసు కనుక పూర్తి స్థాయిలో కొట్టేసిన తర్వాత, ఇది అబద్ధం అని తెలిసిన తర్వాత కేసులు పెట్టిన వ్యక్తులను కూడా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికి రాజ్యాంగం ఒప్పుకుంటుంది, ఒప్పుకోకపోతే ఒప్పుకునేలా